ఎరా వర్కౌట్ అయిద్దా?
ఆ హోటల్లో పూలే కాదు కాళ్ళు కూడా ఎట్టొద్దన్నారు. ఇక్కడ ఏమవుద్దో ఏంటో.
ఇక good morning sir, I'm Balu Balaraj, florist.
ఏమా కూర్చోండమ్మా.
నేను బుజ్జి ఎల్పిస్ట్. అయిపోయి
I'm Pochaiah, general manager.
Wow, very sweet name sir.
ఏం సీట్ అమ్మా? నా పొద్దు సీటు. వినడానికి ఏమన్నా బాగుందమ్మా? మా తాత ఈ పేరు పెట్టిపోయాడు, లేకపోతే నేనే వాడిని చంపేసి ఉండేవాడి. ఏంటమ్మా ఏ పని మీద వచ్చారు?
సార్ మేము సిటీలో చాలా ఫేమస్ బొకే ఇస్తున్నాం సార్.
ఫ్లోరిస్ట్.
ఫ్లోరిస్ట్ సార్. సార్ మేము రకరకాల ప్రదేశాల నుంచి ఫ్లవర్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. ఆఫ్రికా నుంచి ఆంథూరియంస్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. న్యూజిలాండ్ నుంచి బ్లూ బెల్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. హాలండ్ నుంచి తులిప్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. సార్ మీ రెస్టారెంట్ లో పెట్టుకోవడానికి రోసెస్, లాబీలో పెట్టుకోవడానికి లిల్లీస్, రూమ్ లో పెట్టుకోవడానికి మళ్ళీ సప్లై చేస్తాం సార్. సార్ ఒక్క అవకాశం ఇవ్వండి సార్ ప్లీజ్.
మొత్తం మీ హోటల్ లుక్ అంతా మార్చేస్తాం సార్, మీకు ప్రమోషన్ వచ్చేస్తే.
కూర్చోండమ్మా, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. మూడు కాఫీ, మూడు కాఫీ.
అయిపోయారా?
పాపం చాలా మంచి మనిషి. ఎవరో చెవులో పువ్వు పెట్టారట, జీఎం గా ఉండేవాడు, వెయిట్ తగ్గి వెయిట్ అయ్యాడు. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా. మనం వర్కౌట్ చేద్దామమ్మా. ఏమా ఏమా నిన్నేనమ్మా, మనం వర్కౌట్ చేద్దామమ్మా. మీ మీ ఫోన్ నెంబర్ ఇచ్చారండి, నేను ఫోన్ చేస్తా.
అలాగే సార్, అలాగే అలాగే సార్, అలాగే సార్.
ఏమా సరేనమ్మా? ఏమా
Sir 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 sir
Sir ఏంటి సార్ మహారాజులా ఉండేవాళ్ళు మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది సార్.
ఊరుకో, మనం ఏం చేస్తాం? ఏంటి సార్ ఇది? సార్
జరిగిందని చాలా బాధపడుతున్నాను సార్. కావాలంటే ఇంకా ఇంకా బాధపడతాను.
ఏం బాధపడక్కర్లేదు మీరు. సార్ ప్లీజ్ సార్, ఈ హోటల్ వాళ్ళతో మా గురించి చెప్పి మా జీవితాలు నాశనం చేయకండి సార్. కావాలంటే five percent commission
commission gift నాకు ఏమి.
And not get into trouble with your teachers. Behave properly.
Good morning sir. మీరు అమెరికన్ కాన్సులేట్ లో పనిచేసే పార్థసారథి గారు కదూ?
అవునమ్మా, నువ్వు?
నేను ప్రకాష్ సిస్టర్ని, గుర్తొచ్చానా?
యా యా I remember. నీకేదో వీసా ప్రాబ్లం ఉంది కదా?
అవును సార్, సిక్స్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను. ఫర్దర్ స్టడీస్ కోసం యుఎస్ వెళ్ళాలని అప్లై చేశాను. ఇప్పటికీ టూ టైమ్స్ రిజెక్ట్ చేశారు సార్. మీరే ఎలాగైనా హెల్ప్ చేయాలి.
You don't worry, నేను మా వీసా ఆఫీసర్తో మాట్లాడి రెండు గంటల్లో ఫోన్ చేస్తాను.
Thank you sir, చాలా thanks.
అను చూద్దాం. Good, nice improvement. ఇప్పుడు విజిల్.
ఏయ్ ఏయ్ ఏంట్రా, ఏం నేర్పిస్తున్నావు?
విజిల్ వేయడం నేర్పిస్తున్నా.
విసిలా? ఒక్కటిచ్చానంటే డిప్పు పగులుతుంది. వెద్దవా.
విజిల్ చేయడం తప్పేం కాదు, మా బాబాయ్ నేర్పించాడు.
మీ బాబాయా? వాడో పెద్ద పిస్తా, నువ్వో పెద్ద చెంచా. కొట్టానంటేనా ఇంకొకసారి నిన్ను ఇలా చూశానో కాళ్ళు ఎరగొడతాను. రావే. అవునరా, అసలు మీ బాబాయ్ ఏమనుకుంటున్నాడు? చెప్పు వాడికి. చూడ్డానికి ఇలా ఉన్నాను కానీ చాలా డేంజరస్ క్యాండిడేట్ ని. నా జోలికొచ్చాడో లేపేస్తా.
నన్నేమైనాను, మా బాబాయ్ ఏమైనా అంటే నేను ఊరుకోను.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? వాడికి చెప్తావా? చెప్పు. వాడికి ఏమైనా కొమ్ములున్నాయా? నీ కళ్ళు పీకేస్తా, కాళ్ళు విరిచేస్తాను. పెద్దవ్వా, మీ బాబాయ్ ఏమనుకోదే.
నన్ను మా బాబాయ్ చెప్తా.
మళ్ళీ వాడికి చెప్తానంటావా?
ఓయ్ అగో,
బాబాయ్,
ఏమైందిరా?
మన ఫ్యామిలీ గురించి చాలా నీచంగా మాట్లాడుతుంది బాబాయ్.
మీ ఫ్యామిలీ గురించి నీచంగా మాట్లాడావా?
ఆ మా బాబాయ్ కొమ్ములున్నాయని అనలేదు
బాబాయ్ కన్నా వీడు పెద్ద బేవర్స్ లో ఉన్నాడే.
బాబాయ్. నన్ను ఒక అమ్మాయి ఇలా అనుంటే నేను ఈ పాటికి ఉరేసుకునేవాడిని. ఇంకా చాలా తిట్టింది బాబాయ్, కూతురు కూడా తిట్టింది బాబాయ్.
ఏం తిట్టిందిరా? ఓయ్ ఇట్రా. ఓయ్, ఎందుకు తిట్టావండి?
వీడు లిల్లీకి విజిల్ నేర్పిస్తున్నాడు.
అయితే టీచర్ కంప్లైంట్ లేదంటే నాతో చెప్పు. అంతేగాని తిట్టడానికి నువ్వెవరు? వాడు మందు కొట్టడం నేర్పించాడా? లేదంటే బీడీ తాగడం నేర్పించాడా? ఏం నేర్పించాడా?
ఉట్టి విసిలే బాబాయ్.
ఒట్టి విసిలేగా అంత మాత్రాన వాడు కళ్ళు పీకేస్తావా? కళ్ళు విరిచేస్తావా?
బాబాయ్ కొమ్ములు కొమ్ములు.
ఆ కొమ్ములు కొమ్ములు, నాకు రెండు పెద్ద కొమ్ములు, నీకేం ప్రాబ్లం? కొడితే నేను ఎప్పుడైనా కుమ్మారా? Tell me what's problem, tell me what's problem, tell me.
You're you're talking too much.
No no no, don't don't. Hey, you talking too much. Tell me, tell tell.
Go back, go back.
Yeah, I'm going back, I'm coming forward. Yeah, tell me what's it?
I call the police.
Call the police. I'll also call the police.
చెప్తాను. Hello, women women police station.
Yeah. Hello, John's police station.
Hey, you
Hello.
ఏంటేంటి ఏమైంది?
ఏంటి నువ్వు?
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంటి ఆపండమ్మా, ఏంటమ్మా గొడవ?
కళ్ళు కళ్ళు రాళ్ళు కొట్టు నువ్వు.
వీడు ఎక్కువ బాగుతున్నాడు.
ఏ వాడు గిడు ముక్కు కోసేస్తా.
ముక్కు కోస్తావా? ముక్కు కోస్తావా?
వాడు కూడా ఆపండి.
ఏంట్రా?
ఏమండి గొడవలు పడకూడదు, తప్పది.
పట్టి మాట్లాడే
అలా అందరూ చూస్తున్నారు.
You're talking too much.
ఉన్నది కానీ ఇక్కడ అమ్మాయి చాలా Harass చేస్తుంది.
Hey, I call the police.
చాలా Problem ఉంది సార్.
I call the police.
మీరు ఇక్కడికి వచ్చి ఏదో ఒక హెల్ప్ చేస్తారు Sir.
Hello, hello, women police station.
ఏమండి మిమ్మల్ని మిమ్మల్ని ఇగో ప్లీజ్ ఫోన్ ఇటు ఇవ్వండి, బాగుంటుంది.
You,
ఏమిటండి గొడవ? ఇదిగో మన స్కూల్ ప్రెస్టేజ్ పోతుంది కదా, మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారు కదా, గొడవలు పడకూడదు, తప్పు. ఇగో వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, ఇగో వెళ్ళండి అమ్మా, వెళ్ళండి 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 వెళ్ళండి.
you.
అయ్యో
ఏయ్!
నా బీపీ పెంచదు, నా బీపీ పెంచదు.
సార్, మీరు ఒక తప్పు చేశారండి.
ఆ, ఏంటి?
సెల్ ఫోన్ మార్చి ఇచ్చేశారు.
ఆ,
Rowdy rascal, idiot.
Hello, ఏమా నేను పోచేని మాట్లాడుతున్నానమ్మా. సాయంకాలం హోటల్కి వచ్చేసాయి. ఏమా రేటు విషయం ఓకే, నీ సర్వీస్ బాగుంటే కొంచెం ఎక్కువ ఇప్పిస్తానమ్మా. ఏమా
వాట్?
నువ్వెవరమ్మా? వైఫా? ఏమా
Hey, keep your manners.
ఓహో కీపా? ఏమా
Dirty rascal! పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చ పగిలిపోద్ది.
ఎవరమ్మా నువ్వు? బాలు ఎక్కడా? బాలు ఫోన్ ఇవ్వు.
బాలు, రే బాలుగా నువ్వైపోయారా చెప్తా. ఏయ్, నేను బాలు వైఫ్ మాట్లాడుతున్నాను. బాలుతో నీకెట్లా పని? సన్నాసి, సోంబేరి, పోరం బోకు, బేవర్స్, బ్రోకర్ బెద్దవా.
గుడ్ ఈవినింగ్ జహాపన.
ఆగిపోకనే.
జహాప
నీ నెంబర్ నాకిచ్చి ఫోన్ మీ ఆవిడకిచ్చి నన్ను బండ బూతులు తెచ్చిస్తావా? నాకు ఊహ వచ్చిన తర్వాత అన్ని తిట్లు నేను ఎప్పుడు ఎవరి చేత తినను.
జహాపన, మీరు నన్ను
నేను మనసు మార్చుకుని నిన్ను మర్డర్ చేసే లోపల నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ.
జహాపన అదికా జహాపన
జహాపన అనద్దు.
నా ఫోన్ నా దగ్గర ఉంది జహాపన. ఏముంది జహాపన?
అమ్మా శ్వేత, నేను పార్థసారథిని. నీ వీసా గురించి మాట్లాడేశా. చాలా కష్టం మీద ఆఫీసర్ ఒప్పించాను. <laughs>
పొర పిల్లి గడ్డం. నీ వీసా ఎవరికి కావాలి బే? బొడి వీసా. అమ్మాయి అడిగితే చాలు సొల్లు ఖర్చుకుంటూ చేసేయడమే.
హే, ఎవర్రా అది? శ్వేత లేదా?
ఆ ఉంటే ఉంటుంది, లేదంటే బయటికి వెళ్ళి తై తక్కలు ఆడుతుంది బే. అయినా నీకెందుకురా? ఒరే నువ్వు ఆఫీస్ బయటికి వెళ్ళి చూసావరా ఎంతమంది స్టూడెంట్స్ వరుసగా క్యూలో నిలబడి గంటలు గంటలు వెయిట్ చేస్తున్నారో? వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావరా? అమ్మాయి అడగగానే ఏంట్రా నీకు అంత ఇంట్రెస్ట్? నీకు వయసు గురించి మొత్తం మర్చిపోతారా నువ్వు? ఛీ సన్నాసి.
హే, ఏంట్రా మాటలు? మర్యాదకు మాట్లాడు.
నీకు మర్యాద ఏంటి బే? చింపాంజీ, జుమ్మాంజీ, సత్తరకాయ, చెత్త కుప్ప, చిల్లుకుండ, బోడిగుండ, ముళ్ళపంది, పిచ్చి కుక్క, పెంట దిబ్బ, మురి గుంట.
May I come in sir? Sir, నా వీసా గురించి మీరు ఫోన్ చేస్తానని చెప్పారు
ఈ జన్మలోనే కాదమ్మా, ఏ జన్మలోనైనా సరే నువ్వు అమెరికాలో కాలు పెట్టకుండా నేను చూసుకుంటాను.
సార్.
Get out!
ఏయ్
ఏంటి బుజ్జి ముసలోడు ఏమంటున్నాడు? విషయం తప్పన్నాడా? అద్దె మంట పెట్టుకుంటావా? ఎంత కొవ్వే నీకు?
ఏయ్
హై, హడు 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 హడు.
you you
Yeah me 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 మర్యాదగా మన ఫోన్ తిరిగిచ్చే. అప్పటిదాకా నీ దగ్గర సెలవు తీసుకుంటూ బాలు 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 బాలు.
ఆపేసావేంటి?
అసలు ఓకే, నా ఫోన్ ఎక్కడా?
ఇదిగో.
ఎక్కడా ఫోన్? ఎక్కడ?
ఏంటి అలా చూస్తున్నావు? ఇది నీ ఫోనే. నా ఫోన్ కూడా ఇలాగే ముక్కలు చేసుంటావు అంతేగా? ఫోన్లే, ఇలాంటివి వంద కొనుక్కోగలను.
ఎక్స్క్యూజ్ మీ, జీవితంలో దేన్నైనా నాశనం చేయడం చాలా తేలిక, సృష్టించడం కష్టం. సృష్టించడం తెలియని వాళ్ళకి నాశనం చేసే హక్కు లేదు, అది తెలుసుకోండి. ఇదిగోండి మీ సెల్ ఫోన్. Good bye.
అయ్యో,
ఓయ్, ఏం నా గురించి ఆలోచిస్తూ సెల్ ఫోన్తో కంప్యూటర్ ఆపరేట్ చేస్తున్నావా?
నీ గురించి ఏం ఆలోచించట్లేదు. అయ్యో.